అమ్మా, మీరు సర్వీస్లో ఉన్న వాళ్ళు తప్ప ఎవరు బయట తిరగకండి. క్లాసులకు వెళ్ళిపోండి, క్లాసుల్లోకి వెళ్ళండి. అమ్మా మీరు బాయ్స్ వీరా మీరు వరండాలో ఉన్న అమ్మాయిలు బాయ్స్ కానీ క్లాసులో పంపించండి. Get ready, ready, one two three start.
కదా మరి మీ పేరెంట్స్ తీసుకుంటున్నారా ఇప్పుడు? ఇంకా గట్టి కొట్టాలి. మీకు భయంగా ఉందా అప్పుడప్పుడు మీ పేరెంట్స్? అందరికీ మెమంటోస్
సార్ తీసుకున్న ప్రైజ్ తీసుకున్న పేరెంట్స్ మీ పిల్లలతో కూడా ఏ అమ్మాయి ఎటు వెళ్ళకూడదు, ఏ అమ్మాయి ఎటు వెళ్ళకూడదు, అర్థమైందా? ఏ అమ్మాయి ఎటు వెళ్ళకూడదు.
ఆడతారు కానీ సడన్గా వెళ్ళిపోయారు సార్.
భోజనానికి వెళ్ళిపోతున్నారు, టిఫిన్ ఆడతారా?
భోజనం చేసిన తర్వాత ఓకే
మ్యూజికల్ చైర్ ఆడేవాళ్ళు ఒకసారి ఫోటో అయిపోతుంది, మీకు వెంటనే కండక్ట్ చేసేయడం జరుగుతుంది. మీరు భోజనానికి వెళ్తే మళ్ళీ అటు నుంచి వాళ్ళు బయటికి వెళ్ళిపోతారు, ఇంటికి వెళ్ళిపోతారు. మీరు మ్యూజికల్ చైర్ ఆడేవాళ్ళు అందరూ కూడా ఇక్కడికి వచ్చేయండి అమ్మ ఒకసారి.
ఆరో తరగతి సీత గవర్నమెంట్ ముగ్గు గీశారు కదా అమ్మ, ఒకసారి మీరు వస్తే మిమ్మల్ని అక్కడ నుంచోబెట్టి ఫోటో తీసి కలెక్టర్ గారు ఫార్వర్డ్ చేస్తాం. ఐసిడిఎస్ పిఓ గారు అడిగారు ప్రత్యేకించి.
గర్ల్స్ ఎక్కడికి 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 స్టే వేర్ you are. ఎక్కడున్నారు అక్కడ ఉండండి అమ్మ ఒకసారి.
జ్యోతి గోర్స, డి సత్య కొమరగిరి, కె దుర్గా ప్రసాద్ కొమరగిరి, ఈ ముగ్గురికి త్రిబుల్ IT సీట్లు వచ్చాయండి. అలాగే ఎన్ఎంఎంఎస్లో ఏ గుణశేఖర్ అనే విద్యార్థికి మనకి ఇక్కడ స్కాలర్షిప్ సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తారండి. దీనికి కూడా మన విద్యార్థి ఒకరు సెలెక్ట్ అయ్యారు. ఇంకా విద్యారంగంలో ఈ విధంగా ఉంటే మేము గర్వించదగిన.
ఉపాధ్యాయులు తల్లిదండ్రుల సమావేశానికి హాజరైన హెడ్ మాస్టర్ గారు, అలాగే స్కూలు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, కమిటీ చైర్మన్ అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ చిన్నపిల్లలందరికీ కూడా నా యొక్క శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు పిల్లలందరికీ కూడా చక్కని ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో రాష్ట్రం అంతా కూడా ఈరోజు ప్రారంభించడం జరిగింది ఈ మెగా సమావేశాన్ని. ఎందుకంటే పిల్లల యొక్క చదువులు ఎలా ఉన్నాయి తెలుసుకోవడం మరి ప్రతి తల్లిదండ్రుల యొక్క బాధ్యత. వాళ్ళు ఈ పిల్లలు తెచ్చిన ఈ ప్రోగ్రెస్ కార్డులు అవి చూసి ఏ ఏ సబ్జెక్టులో బాగా ఉన్నారు, ఇంకా ఏ ఏ సబ్జెక్టులో కొద్దిగా వెనకబడి ఉన్నారు అనేది తెలుసుకొని ఆ పాఠశాలకు వచ్చి హెచ్ఎం గారిని కన్సల్ట్ టీచర్ కలిసి మీరు మాట్లాడితే వాటి మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వాళ్ళకి ఇంకా బాగా మంచి అభివృద్ధిలో ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులందరూ కూడా పిల్లల మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలండి. మరి అలాగే విద్యార్థులందరూ కూడా సకాలం టైంకి స్కూల్కి వచ్చినట్లుగా కూడా మీరు బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే పిల్లలకి ఆస్తి అనేది ఈ విద్యనండి. మనం ఇచ్చే అవేవి కాదు, ఇదే నిజమైన ఆస్తి. కాబట్టి అందరూ కూడా ఇలాంటి అవకాశాలని చక్కగా ఉపయోగించుకొని నెలకొకసారి స్కూల్కి వచ్చి మీ పిల్లలు ఎలా చదువుతున్నారు ఏమిటని తెలుసుకొని వాళ్ళకి ఇంకా బాగా ఎక్కువగా ఈ విద్య అందించడంలో మీ వంతు కూడా పాత్ర ఎంతో ఉంది. కాబట్టి అందరూ కూడా ఆ విధంగా చేయాలని కోరుకుంటూ, మరి ఇలాంటి సమావేశాలకు ముందు కూడా జరుగుతాయి, అవన్నీ కూడా అందరూ సద్వినియోగం చేసుకుంటూ కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాం.
అలాగే ఉపాధ్యాయులకి నమస్కారం. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. మెగా పేరెంట్ మీటింగ్ గురించి సార్ నాకు అప్పుడే వారం రోజులు పెట్టి నుంచి ఫోన్ చేయడం జరుగుతుంది. నేను ఇక్కడ రావడానికి కూడా జరుగుతుంది. అలాగే కమిటీ తరఫున నన్ను చైర్మన్గా ఇక్కడ ఎన్నుకోవడం జరిగిందండి. చైర్మన్గా నన్ను ఎన్నుకోవడం జరిగిన తర్వాత నా కమిటీ వాళ్ళకి కూడా నేను ఫోన్ చేస్తుంటే ఆ పని ఉంది ఈ పని ఉందని చెప్తున్నారండి. కాకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన కమిటీ ఏం చేయాలంటే, మన కమిటీ స్కూల్ ఎన్నుకున్నది ఎందుకంటే మన ఇక్కడ పిల్లల బాగోగులు అన్నీ కూడా చూసుకోవడానికే మన కమిటీని ఎన్నుకున్నారు. ఇక్కడ ఎన్నుకున్నారు కాబట్టి వాళ్ళ బాగోగులు మనం చూసుకోవాలా, అలాగే ఉపాధ్యాయుల మాట ఆలకించాలని మన పిల్లలకు కూడా మనం చెప్పుకోవాలి. తర్వాత వచ్చి పేరెంట్ ఎప్పుడు కూడా ఇంతమంది నేను చూడలేండి, నేను కూడా ఇక్కడికి రావడం జరగలేదండి ఎప్పుడు కూడా. ఇదే ఫస్ట్ టైం అండి ఇంతమంది పేరెంట్ నేను చూడడం కూడా. అలాగే సార్ కూడా చెప్పారు ఇందాకనే, ఇదే first of all mega meeting అంటే మెగా పేరెంట్స్ మీటింగ్ లాగే జరుగుతుంది సార్, చాలా బాగా వచ్చారు పేరెంట్ అందరూ కూడా. ఇలాగే చక్కగా ప్రతి సంవత్సరం కూడా జరిగేలా మనం సమకూర్చి ఉందాం సార్ అలాగే అన్నారు. అలాగే సార్ అన్న తర్వాత ఈ భోజనాల విషయంలో సార్ కూడా మనం మెగా గవర్నమెంట్ పెట్టిందే కాకుండా మనం మెగాగా చెయ్యాలా అని చెప్పడం జరిగిందండి సార్ నాకు. సార్ మీకు నేనున్నాను సార్, ఎలాంటివి కావాల్సిన మా కమిటీతో మేము సహకరించి అన్నీ కూడా మెగాగానే చేద్దామండి, తక్కువగా కాదని సార్కి చెప్పడం జరిగింది. సార్ కూడా అలాగే thanks sir అన్నారు. అలాగనే మళ్ళీ తర్వాత ఫోన్ చేసి నిన్న రాత్రి ఫోన్ చేసి సార్ అవన్నీ అవసరం లేదట, మాకు పైనుంచి వచ్చిన ఫోన్ కాల్స్ అలా వచ్చినాయి, గవర్నమెంట్ వారు పెట్టిందే మనం పిల్లలకి పెట్టాలంటే సార్ నాకు చెప్పడం జరిగింది. ఓకే సార్ మీరు ఎలాగంటే అలాగని నేను కూడా అది చెప్పాను. తర్వాత నేను అడిగిన వెంటనే నాకు స్పాన్సర్ చేసిన వాళ్ళు కూడా టక్కన నాకు చేయడం జరిగింది. మళ్ళీ నేను వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది, ఇదే సహకారం మీరు ఇలాంటి మీటింగ్స్ పెట్టుకున్నారు మాకు ఎప్పటికైనా మీరు మాకు సహకరించాలని వాళ్ళు కూడా మళ్ళీ చెప్పడం జరిగిందండి. అలాగనే ఇంతమంది పేరెంట్ వచ్చారు కాబట్టి ఈ పేరెంట్లో ఒక ఇద్దరు ముగ్గురు మాట్లాడాలండి. ఎందుకంటే మనం మాట్లాడినందుకు మన ఉపాధ్యాయం స్కూల్ ఉపాధ్యాయులు కూడా చాలా సంతోషకరంగా ఉంటుంది. కాబట్టి ఒక ఇద్దరు ముగ్గురు మాట్లాడాలని మరి నేను కోరుకుంటున్నాను. అలాగే మరి పిల్లలకి మరి ముఖ్యంగా స్పోర్ట్స్, సార్ పేరు సతీష్ గారు అనుకుంటాను, గవర్నమెంట్ స్కూల్లో ఇంతవరకు కూడా మా పల్లెటూరులో ఇంతలా స్పోర్ట్స్ ఎప్పుడు కూడా జరగలేదండి. కానీ రాష్ట్ర స్థాయిలోనూ, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలోనూ సారు చేతోడుగా పిల్లలకి మంచి స్పోర్ట్స్ నేర్పించి అలాగనే మంచిగా కృషి చేసినందుకు సారు కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే మా స్కూల్ని ఇంతలా చేయడానికి కూడా మన గంగాధర సార్ కూడా ఫస్ట్ నుంచి కూడా మన స్కూల్కి స్పాన్సర్గా చేయడం జరుగుతుంది. ఏం కావాలంటే అవి కూడా అన్నీ కూడా సార్ మాకు ఎప్పుడు కూడా సహకరిస్తూ ఉంటారండి. అలాగనే ఇక ముందు కూడా మాకు ఏం కావాలన్నా సార్ చెయ్యాలని, సార్ మాకు భరోసా ఇవ్వాలని మరి కోరుకుంటున్నానండి. ఇస్తారండి, ఆయన ఎప్పుడు కూడా మా మాట కాదనలేదు. అలాగనే ఉపాధ్యాయులు కూడా ఎప్పుడు అడుగుతూ జరుగుతుంది ఆయన్ని, ఏదైనా ఆయన సహకరిస్తారండి. తర్వాత మన పిల్లల్ని క్రమశిక్షణగా మనం స్కూల్కి పంపుతున్నాం లేదా మన పేరెంట్గా మనం చూసుకోవాలండి. ప్రతిదీ కూడా ఉపాధ్యాయుల మీద మనం పెట్టకుండా ఇంటికాడ కూడా పిల్లలకి మనం ముఖ్యంగా చెప్పి పంపాలండి. తర్వాత నేను వస్తుంటే దారిలో కూడా నేను స్కూలు అయిపోయేటప్పుడు ఆ టైం నేను కాకినాడ నుంచి వస్తూ ఉంటానండి. ప్రతి పిల్లలు కూడా రోడ్డు మయంగానే వెళ్తారు తప్ప సైడ్గా ఎవరు వెళ్ళట్లేదు. అదేవిధంగా మన స్కూల్ ఇడిచిపెట్టే టయానికే ప్రతి స్కూల్ బస్సు కూడా వస్తాం జరుగుతుందండి. తర్వాత మా ఉపాధ్యాయులకి నేను చెప్పడం జరిగింది, వాళ్ళు కూడా చెప్పారు. అలాగే పేరెంట్గా మనం పిల్లలకి ఇంటికాడ మనం చెప్పుకోవాలండి. ఎందుకంటే ఉపాధ్యాయుల కన్నా ఇంటికాడ పేరెంట్ మాటే పిల్లలు ఎక్కువ ఆలకిస్తారు కాబట్టి మనం ఇంటికాడ చెప్పి జాగ్రత్తగా వెళ్ళండి అమ్మా, జాగ్రత్తగా రావాలి అని చెప్పాలండి. వెళ్ళేటప్పుడు ఒక సైడ్ వెళ్ళమని చెప్పండి మరి ముఖ్యంగా. ఎందుకంటే నేను మొన్న చూశానండి, రోడ్డు మయంగా ఒక గ్రూప్గా తొక్కుతున్నారు సైకిల్లో, గ్రూప్గానే నడుపుతున్నారు మయంగా. అలా నడకుండా ఒక సైడ్ నడమని చెప్పండి పేరెంట్స్ అందరూ కూడా. మనం ఎంత బాగా సహకరిస్తే అంత బాగా స్కూల్ మేనేజ్మెంట్ కూడా వాళ్ళు కూడా మనకు సహకరిస్తారు, మన పిల్లలు ఉన్న స్థాయిలో తీసుకెళ్తారు, వాళ్ళని గౌరవిద్దామండి. అందరికీ నా నమస్కారాలు.